సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన తేదీ వచ్చేపాటికి 9వ తారీఖు 12వ నెల డిసెంబర్ 2024వ సంవత్సరం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఈ వీడియోలోన బ్యాడిగ మిరప మార్కెట్ ధరలు సోమవారం ఏ విధంగా నడిచినాయి, ఈరోజు వచ్చేపాటికి ఎన్ని బస్తాలు వచ్చినాయి అనేది కూడా మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం కూడా మన ఛానల్ను ఫాలో అవ్వండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ను లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డబ్బీ హైయెస్ట్ రేట్స్ అనేటివి కాస్త చాలామంది రైతులనైతే ఉత్తేజపరిచినాయనే చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఎందుకు ఇంత సంతోషంగా చెప్తున్నానంటే గత రెండేళ్ల నుంచి అంటే మిర్చి రేట్స్ వచ్చేసి ఈ సంవత్సరం మనకు చూసుకున్నట్లయితే ఎక్కడ ఆ ఛాయలు అయితే కనిపించలేవు. ఈరోజు వచ్చేపాటికి 11 బస్తాలు అయితే మంచి రేట్స్ అయితే పలికినాయి. వాటి గురించి కూడా తమ్నేల్లో అయితే ఎడిట్ చేసి పెట్టాను. ముందు తమ్నేల్ చూస్తేనే చాలామంది చూస్తున్నారు. అవి ఎన్ని బస్తాలు పోయినాయి అది కూడా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు అయితే ఫుల్ లెంత్ వీడియో అయితే చూడండి. రైతుల కోసమన్నా మనం చూడాలి. ఏదో ఒక రైతన్నా బాగుపడితే చాలు అనుకున్నాము. పర్లేదు, మనం గత 4 రోజుల నుంచి స్టడీగానే నడుస్తుందని అయితే మార్కెట్ చెప్పడం జరిగింది. అవి ఏ ఏ రకాలు వెళ్ళాయి, అసలు కాయలు ఎలా ఉన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. కడ్డీ కూడా ఈరోజు మంచి రేట్స్ అయితే అయినాయి, అవి కూడా మాట్లాడుకుందాం. అవి ఏ రకంగా వచ్చినాయి అంటే ప్రతి ఒక్క రకానికి ఈ రేట్స్ అయితే పడలేవు కదా, అది కూడా ఆలోచన చేయాలి. ఏమేమి రేట్స్ పోయినాయి ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు 31,000 బస్తాలు టెండర్ అయితే వేయడం జరిగింది. చాలామంది కొత్త రకాలు అయితే తీసుకురావడం జరిగింది. నేను నా స్టేటస్ చూసిన ప్రతి ఒక్క రైతు కూడా పొద్దున్నే తెలిసిపోయి ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచే నేను అప్డేట్లోనే ఉన్నాను. ఈరోజు వచ్చేపాటికి కొత్త స్టాక్స్ అయితే రావడం జరిగింది. అవి వచ్చేసి డబ్బీ, కడ్డీ, సర్పన్ 102, 2043, 5531, 273 ఇలా ప్రతి ఒక్క రకానికైతే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాటిలో కూడా మనకు ఏ ఏ రేట్స్ పైన అనేది కూడా మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చేపాటికి డబ్బీ హైయెస్ట్ వచ్చేసి కొత్త కాయలు వచ్చేసి 42,489 రూపాయలు. అది వచ్చేసి 11 బస్తాలు. ఆ ఏరియా వచ్చేసి కూడా నేను గత నెల నుంచి చెప్తూనే ఉన్నా, లోకల్ స్టాక్స్ రావడం జరుగుతుంది, కటింగ్స్ అయితే పెట్టుకున్నారని కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే గదగ్ నుంచి రావడం జరిగిందనమాట. గదగ్ నుంచి ఒక ఊరు అనేది మనం ఆంధ్ర సైడు, కర్ణాటక సైడు చాలామంది అక్కడికే వెళ్ళి, తెలంగాణ రైతులు కూడా అక్కడికే వెళ్ళి సీడ్స్ అనేవి తెచ్చుకుంటారు అనమాట. ఇవి వచ్చేసి ఇత్తనాలకాయ సంబంధం, బాగా గుర్తుపెట్టుకోండి. మన స్టాక్స్ అయితే కావు రేట్స్, ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది ఈ రేట్ చూసి చాలామంది ఇవి కూడా మన దానికి కూడా రేట్ వస్తుందని ఒక మంచి రేట్ వచ్చినా కూడా వదులుకోకుండా స్థితికి వచ్చేస్తారు రైతులు. ఎందుకంటే ఈరోజు 42,000 పోయింది, లేదంటాం లేదు, 42,500 నాకు కూడా సంతోషమే, పెరగాలనే కోరుకుందాము. ఎందుకంటే ఇప్పుడు కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ రేట్స్ చూసి మనం తండోపతండాలుగా వెళ్ళి మనకు ఈ రేట్సే పడతాయనుకుంటే అది అగమ్య గోచరమే. ఎందుకంటే మార్కెట్ వాళ్ళు కూడా అంటే 11 బస్తాల కంటే బాగా ఆలోచించండి, ఒక 3 క్వింటాళ్ళు బాగా చూసుకున్నట్లయితే, అంటే అవి కూడా 20 నుంచి 28 కేజీల లోపలైతే రావడం జరుగుతుంది. ఆ 3 క్వింటాలకి మంచి పంట అని చెప్పుకోవచ్చు. ఆయనది వచ్చేసి మనకు ఒక 2 ఎకరాల సాగులో ఉండొచ్చు. ఎందుకంటే చాలా మటుకు ఫస్ట్ కాయ అంతా పీకినాడు అనమాట, అవే తీసుకురావడం జరిగింది. అలాగే కడ్డీ కూడా 15 బస్తాలే ఆ ఏరియాకి సంబంధించిన రైతే అనమాట. అంటే గదకు సంబంధించిన రైతే. అంటే మన ఆంధ్ర సైజ్ కానీ, ఈ తెలంగాణ సైడ్స్ కానీ, గుంటూరు సైడ్ కానీ, విజయవాడ సైడ్ అని రైతులైతే కాదు. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్కడ లోకల్ స్టాక్స్ అనేటివి చాలా అవైలబుల్లో ఉన్నాయి. ఎందుకంటే ముందు నుంచే చెప్పుకున్నట్లు వర్షాలు ఈసారి అధికంగా కురవడం వల్ల మొదట్లోనే నాట్లు వేశారు. వాటి గురించి కూడా వీడియో కూడా తీశాను, లింక్ కూడా పెడతాను చూడండి. ఎందుకంటే చాలా మందికి అవేర్నెస్ అనేది స్ప్రెడ్ కాకూడదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు ఏసీ స్టాక్స్ అయితే అంత పోలేవు ఈరోజు కూడా. అంటే ఇది కొత్త మార్కెట్లో వేస్తే గిన మనకు జనవరికి వచ్చేపాటికి చూసుకుందామని కూడా ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను. ఎందుకంటే నిన్న కూడా రాత్రి వీడియో తీసి పొద్దున అప్లోడ్ అయితే చేశాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి రేట్స్ అనమాట ఈ కొత్త వాటిది. ఇక పాత వాటివి ఏసీ స్టాక్స్ వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి మనకి 24,000 టాప్ అని చెప్పుకోవచ్చు. 24,000 కొత్త కాయ కాదు, పాతకాయ అనమాట. మిగతా చూసుకున్నట్లయితే అన్ని 20,000 లోపలే వేయడం జరిగిందనమాట. మీడియాలో వచ్చేపాటికి 16, 17, అంటే దీనికి కూడా మనకు ఒక 1000 2000 అయితే ఇంక్రీజ్ అయితే అవ్వడం జరిగింది. ఇంకా సర్పన్ 102, సర్పన్ 102 ఈరోజు 16,500. 2043 చూసుకున్నట్లయితే ఈరోజు 15,500. అంటే కొత్త వాటికి రేటు ఉంది, పాత వాటికి 15,000 అట్లా లోపల నడుస్తున్నాయి. కొత్త వాటి వచ్చేసి 16 నుంచి 17, 18 కూడా లాట్స్ అయితే పన్నాయి. అవి కూడా రేపు వీడియో తీసి కూడా పెడతాను. ఎందుకంటే చాలామంది ఇవి ఎంత పోయినాయి, ఏం కథ, ఇవి చాలా మటుకు రైతుకి చాలా మటుకు ఒక ఎనర్జీ అంటే ఒక గ్లూకోజ్ బాటిల్ అనేది ఎక్కించినట్లు అయిపోయిందనమాట. ఎందుకంటే ఈ రేట్స్ అనేవి గత సంవత్సరం నుంచి రివీల్ చేసుకున్నాం అనమాట. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని చాలా మంది అయితే ఆతృత పడుతున్నాం అనమాట. ఈ రేటు నిలబడాలని కోరుకుందాం ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే ఈ ఏసీ స్టాక్స్ వచ్చిందంటే మంచి ధర లభించినట్లే రైతుకు కూడా చాలా మంది అమ్మలేరు. ఎందుకంటే కొద్ది గొప్ప మంది అమ్ముకున్నారు కానీ చాలా మంది అయితే అమ్మలేరు అనమాట. వాటికన్నా రేట్స్ వస్తే మనకి మంచి డిమాండ్స్ అయితే లభిస్తాయని కోరుకుందాం. ఇక ఎక్స్పోర్ట్ సంగతి అంటారు. ఎక్స్పోర్ట్ అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఈ 3-4 సంచులకి, ఈ 11 బస్తాలకి, 20 బస్తాలకి అయితే ఎక్కడ ఎక్స్పోర్ట్ అనేది ఉండదు. బాగా గుర్తుపెట్టుకోండి. పైన పెరిగింది కదా అనుకుంటే మనకు ఒక నెల నడచాలన్నమాట. ఒక నెల మనకు కంటిన్యూ రేట్స్ అనేటివి పడాల, అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట. చాలామంది నా గ్రూప్లో ఒక ఫోటో పెట్టగానే చాలామంది ఒక 10 నుంచి 20 కాల్స్, 30 కాల్స్ అయితే అటెండ్ చేయడం జరిగింది. అన్న రేటు ఇది నిజంగా పోయిందా, ఊరినగిని పెట్టినారా అని. అదైతే 11 బస్తాలు అయితే పోవడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు 5531 చూసుకున్నట్లయితే 12,500, లాలీ చూసుకున్నట్లయితే 10,500, ఇక 273 చూసుకున్నట్లయితే 10,800, 341 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 10,200. ఇక తేజాలు చూసుకున్నట్లయితే 13,500, గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు టాప్ వచ్చేసి 13,600. ఎందుకంటే 10881 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 9,500. ఎందుకంటే డిమాండ్ బట్టి సరుకును బట్టి పోతుందన్నమాట. ఎందుకంటే అక్కడ డిమాండ్ లేకుంటే సీడ్స్ కూడా కొనే స్థితిలో లేరనమాట. ఎందుకంటే అన్ని కొత్త బాట మీదకే పోతున్నారు వ్యాపారస్తులు కూడా. ఎందుకంటే ఇవి కారానికి వెళ్తాయి అనమాట సీడ్స్ అన్ని. 5531 కూడా చాలా మటుకు కింది నుంచి అంటే 8,000 నుంచి 12, 12,500 టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. సూపర్ 10 కూడా మంచి డిమాండ్ అయితే లభించింది ఈరోజు 13,200. నంబర్ 5లో చూసుకున్నట్లయితే ఈరోజు 11,500. షార్క్లు ఇవన్నీ చూసుకున్నా కూడా ఈరోజు 9, 9,500. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కర్నూలు డీడీలు ఇవన్నీ కొత్తవైతే ఇక్కడ రాలేవు, ఎందుకంటే గుంటూరు సైడే వెళ్తున్నాయి, ఇక్కడికైతే రాలేవు అనమాట. ఇక మేజర్గా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి కొత్త కాయల్లోనే డిమాండ్ అంటే కలర్ తక్కువ ఉండేవైతే 32,000 టాప్ అని చెప్పుకోవచ్చు. కొత్త కాయల్లో డబ్బి కడ్డీ కొత్త కాయల్లో మనకు కొత్త కాయల్లో మీడియం కలర్ ఉంటే గిన ఈరోజు 25, 26 వేలు లభించిందనమాట. మనం గత వారం నుంచి చూస్తుంటే గిన కొత్త వాటికైతే డిమాండ్ అట్లనే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనము చెప్పడం కూడా జరిగింది, ఈ రేట్స్ అయితే లభిస్తున్నాయి, కాస్త చూసుకొని అయితే పెట్టుకోవాల్సిందే. ఈ నెలలో ఇంత తక్కువ రేటుకైతే అమ్మొద్దని కూడా అయితే చెప్పడం జరిగింది. తక్కువలో అట్లా అంటే 20, 30 బస్తాలు రేట్ వచ్చినప్పుడు అయితే వదలకుండా అని కూడా చెప్పడం జరిగింది. కాస్త ఈ నెల అంతా ఎట్లుంటుందంటే ఒడిదుడుకులను అయితే రైతు ఎదుర్కొంటాడు. ఎందుకంటే పెరగడం తగ్గడం పెరగడం తగ్గడం మీడియంగా మన సరుకు మనం అమ్మినప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డబ్బీ కడ్డీ మీడియాలు వచ్చేపాటికి 10,000 కాటు నుంచి 14, 15,000 టాపు మీడియాలు. అంటే దీంట్లో సెకండ్ రకాలు ఉండొచ్చు, మనకు మీడియాలు ఉండొచ్చు. 15, 16 టాప్ అని చెప్పుకోవచ్చు ఏసీ కాయలు అనమాట. కొత్తవి అయితే మనకు 16 నుంచి 24,000 టాప్ మీడియాలు వచ్చేపాటికి. టాప్ రేట్ అంటే 28 అట్లా పోతున్నాయి అనమాట ఇవి కొత్త కాయలు. అంటే చాలా మటుకు కొత్తవంటే అన్నీ ఫుల్ డ్రై ఏం లేవు, ఎందుకంటే అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి, మా చలి మంచి ప్రభావం ఉంటుంది. అక్కడ 10, 11 బస్తాలు కట్టి ఆరేసి తీసుకొని వచ్చినారు. ఎక్కువ ఎక్కడ మనకు 100 సంచులు 200 సంచులు రేటు పోతేనే మనకు మార్కెట్ రైజ్ అయిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలామంది రేట్ రైజ్ అయింది కదా మనం అమ్మకూడదులే అని పెట్టేసుకోవద్దండి. ఎందుకంటే చాలామంది ఒక్కొక్కరిది ఒక్కో సిచ్యువేషన్ అయితే ఎదుర్కొంటున్నారు రైతు. మీరు చూడాలనుకుంటే రేపు నెల వరకు చూడండి, ఎందుకు ఇబ్బంది ఏం లేదు. ఈరోజు మార్కెట్లో ఇచ్చింది కదా, ఇది కూడా ఇంకా డైలీ వీడియోలు అయితే పెడుతున్నాం, ఇటుకే ముగిసిపోదు. మిరప పెట్టాల్సిందే, పండియాల్సిందే, చేయాల్సిందే అనమాట. ఇవి కూడా చాలా మటుకు ఈసారి చాలామంది సాగు తక్కువగా చేసినారు. అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి అనమాట. ఈ 10వ తారీఖు నుంచి కూడా మీరు చేనులు కూడా జాగ్రత్తగా ముందునే అడ్వాన్స్ అయితే స్ప్రే చేసుకోండి. అతి భారీ వర్షాలు కూడా చెప్తున్నారు. రాయలసీమ, తెలంగాణ రైతులకు కూడా, కర్ణాటక కూడా చాలా మటుకు ఈ వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారు. ఈ కాయమచ్చ కాయకులు కూడా చూసుకోవాల్సిందే. ఇక ఈరోజు వచ్చేపాటికి డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 3.5 నుంచి 4.5 వేలు టాపు డబ్బీ కడ్డీ. డబల్ డి లావు రకాల్లో హైయెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే 20,500. మీడియాలో వచ్చేసి 14,000, సెకండ్ వచ్చేసి 8,000. ఇక <clears throat> 5531, 273లు ఇవి సీడ్స్లో ప్రతి ఒక్కటి సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 4 నుంచి 8,000 టాపు మీడియాలు బెస్ట్లు. అందులో వచ్చేసి లో క్వాలిటీ వచ్చేసి 4,000, అంటే సెకండ్ రకాలు ఉంటాయి. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈరోజు 600 కాటు నుంచి 2,500 టాపు. తేజాను, సూపర్ 10, గుంటూరు ఇవి చూసుకున్నట్లయితే 5,000 కాటు నుంచి 8,000 టాపు సెకండ్ రకాలు.
మనకు మీడియాలో వచ్చేపాటికి 6000 టాపు, ఈ 4000 కాడ నుంచి స్టార్ట్ అయినాయి. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఇవి 2500 టాప్ నుంచి 3500 టాపు. ఈ తేజాను, సూపర్ 10, గుంటూరు అనమాట. ఇదండి ఈరోజు సమాచారము. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.